ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కాపు, బలిజ, ఒంటరి, తెలగ అందరినీ కూడా బీసీలో చేరిస్తే తప్ప మాకు డెవలప్మెంట్కి, మా శాశ్వత సమస్యల పరిష్కారానికి మార్గం లేదని నేను ప్రసాద్ అనబడు నేను చిత్తూరు నుండి అమరావతి వరకు శాంతియుత పాదయాత్ర చేపట్టాను. అందులో భాగంగా ఈరోజు నేను కాళహస్తికి చేరుకున్నాను. ఇక్కడ విశేషమైనటువంటి స్పందన మన బలిజలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, బలిజ సోదరులందరూ కూడా నన్ను నా యొక్క పాదయాత్రకి మద్దతు తెలుపుతూ నాకు సంఘీభావం తెలపడానికి ఇంతమంది విశేషమైనటువంటి జనాలు వచ్చినందుకు అందరికీ సంతోషం. ఈరోజు ఈ సందర్భంగా కాళహస్తి గుడిలో ఉన్నటువంటి శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి పూలమాల వేసి ఆయన్ని సత్కరించుకుని ఆయన చేసినటువంటి పరిపాలన, ఆయన చేసినటువంటి గొప్ప గొప్ప విశేషాలను ఒక క్షణం స్మరించుకొని నా పాదయాత్ర ఇక్కడి నుంచి మొదలెడుతున్నాను. ధన్యవాదాలు.